ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. Rythu Bandhu పంపిణీ షురు. ఇగో వార్త రాసుకున్నారు వీళ్ళు, వీళ్ళ భజన పత్రికలో వార్తలు రాసుకున్నారు Rythu Bandhu పడ్డదని. పడ్డదా పడలేదా చెప్పండి మీరు వీళ్ళకి. యాసంగికి సంబంధించిన Rythu Bandhu డబ్బులు రైతుల ఖాతాల్లో జమ కావడం మొదలైంది. మొదట ఎకరం భూమి ఉన్న రైతులకు 5,000 చొప్పున జమ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి సోమవారం వ్యవసాయ శాఖ పైన నిర్వహించినటువంటి సమీక్షలో Rythu Bandhu సాయం పంపిణీపై ఆదేశాలు ఇచ్చే సంగతి తెలిసిందే. ఏ ఒక్క రైతుకు ఇబ్బంది కలగకుండా వెంటనే పెట్టుబడి సాయం అందించాలని సూచించారు. Rythu Bandhu కింద ఈ సీజన్కు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్లుగానే ఎకరాకు 5,000 పంపిణీ చేస్తున్నారు. మోసం చేసిర్రు. 15,000 ఇస్తా అన్నారు, అంటే 7,500 రూపాయలు ఎకరానికి తొలి విడత కింద ఇస్తా అన్నారు. అది ఇవ్వకుండా కేవలం 5,000 ఇస్తున్నారు. ఆ 5,000 కూడా ఇప్పటిదాకా రాలేదు. వచ్చినాయా రైతు 5,000 వచ్చినాయా మిత్రులారా? ఎవరికి మనీ ఇస్తలేరు, ఎవరికి అయితలేదు. సో ఎవరికి ఇస్తలేరు, అసలు వచ్చినాయా రాలేదా ఒకసారి ఇక్కడ చూడండి. ఎంతమంది ఉన్నారు చూడండి. 87% మంది రాలేదంటున్నారు Rythu Bandhu. మరి ఏడికెళ్ళి వచ్చినా ఏమనికి వచ్చినా ఎకరం ఉన్న వాళ్ళకి కూడా రాలేదంట. ఈ నెల పింఛన్ సంగతి కూడా అడగండి, నేను ఆల్రెడీ అడుగుతూనే ఉన్నావు. ఆ పింఛన్ కూడా ఎంత ఇస్తారు మళ్ళీ? 2,000 ఇస్తారా, 4,000 ఇస్తారా? సో దానికి కూడా ఒకటి ఏం చెప్తారంటే ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదు కాబట్టి మళ్ళీ పాత పింఛన్ ప్రకారమే ఆసరా పింఛనే ఇస్తామని చెప్పేసి అంటారు వాళ్ళు. చేయూత కాదు, ఈసారి కూడా మళ్ళా ఆసరానే ఇస్తామని చెప్పేసి చెప్తారు. సో 85% మంది ఏమంటున్నారు? 87% మంది Rythu Bandhu ఇంకా రాలేదు, ఎకరం లోపు ఉన్న వాళ్ళకి కూడా రాలేదు, 10 గుంటలు 20 గుంటలు ఉన్న వాళ్ళకి కూడా ఇంకా Rythu Bandhu రాలేదు. కాబట్టి ఇదంతా ఏదో వచ్చింది అని చెప్పుకోవడం తప్ప ఇంకొకటి లేదు. నాకు 30 గుంటలన్నా ఇంకా రాలేదంట, నాకు 30 గుంటలే ఉంది ఇంకా రాలేదని చెప్తున్నారు. అది Rythu Bandhu ఇంకా ఎవరికి పడలేదు, గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది.